మీ అందరికీ కూడా జై భీములు. ఒక్కసారి మీరు చదువుకున్న వాళ్ళు కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్రను తెలుగులో చదువుకుంటే మీకు ఒక ఆత్మధైర్యం వస్తుంది, మీకు ఒక ఆత్మ గౌరవం అంటే ఏంటిదో తెలుస్తుంది. అప్పుడు మీ మీద జరిగే ఘటనలను ఎలా ప్రతిఘటించాలనే దానికి ఉపయోగపడుతుంది. అంతేకాని బాబాసాహెబ్ను విస్మరించి మన యువకులుగా ఉన్న మనం కూడా దురలవాట్లకు వెళ్ళినట్లయితే ఈ సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా నేను కోరేది ఏమంటే, ఏవైతే దురలవాట్లు ఉన్నాయో, ఎందుకంటే మన అలవాట్లను చూసే ఎదుటివాడు దాన్ని ఉపయోగించుకుంటున్నాడని మీరు మాట్లాడిన దాన్ని బట్టి తెలిసింది. నేను పేర్లు చెప్పనక్కర్లేదు ఎవరికి. మీ అలవాట్లను ఉపయోగించుకుంటున్నాడు అతను. ఎప్పుడైతే మనం మన అలవాట్లను మనం మానుకుంటామో అప్పుడు మనకు ఆత్మగౌరవం అనేది పెరుగుతుంది. ఆ ఆత్మగౌరవం పెరిగినప్పుడే ఎదుటివాడు కూడా కొంచెం ఆలోచనలో పడతాడు. అప్పుడు గ్రామంలో ఉన్న మిగతా వాళ్ళు కూడా ఒక ఆలోచనలోకి వస్తారు, అరే మాకు ఆత్మగౌరవం ముఖ్యం అనేది. మనం ఎంతసేపు బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చెప్పుకుంటాం, వింటాం, వినడం చాలా మంచిదే, కానీ దాంట్లో ఒక వంతైనా మనం పాటిస్తామా అనేది చాలా అవసరం. ఈ రోజున మీరు గమనించండి, దశాబ్దాలుగా మనతో జాతి నుండి విడిపోయిన వాళ్ళు ఉన్నారు. మన వాళ్ళే ఈ జాతిని విడి ఇంకొక జాతిలోకి చేరిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను చెప్పను ఎవరైనా మీకు అర్థమైపోతుంది నేను చెప్పింది. వాళ్ళు రెండిండ్లు ఉన్నా కూడా, వాళ్ళు గ్రామంలో రెండే ఇళ్ళు ఉన్నాయనుకోండి, కానీ వాళ్ళ మీద చెయ్యి వేయడానికి కూడా భయపడతాడు. ఉన్నారు అదే వాళ్ళకి అర్థం కావాలని నేను రెండే ఇండ్లు ఉన్నా కూడా నిన్నటి వరకు మాలమాదిగలుగా బతికిన వాళ్ళు ఈ దాన్ని వదిలేసి, అంటే హిందూ మతాన్ని వదిలేసి ఇంకొక మతంలోకి వెళ్ళినప్పుడు ఆ మతం వాళ్ళు రెండు కుటుంబాలైనా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు. ఆ రకంగా మనం ఆలోచన అటువైపు పోవాలా కానీ, చదువు వైపు మన ఆలోచన పోవాలా కానీ, ఇంకా మనం మన తల్లిదండ్రులు చదువుకోక కొన్ని అలవాట్లు వాళ్ళకు ఉండిండొచ్చు, కానీ మనం ఇంకా అదే అలవాట్లో పోతామంటే ఎట్లా అవుతుంది అది?
ఆ అలవాట్లలో పోయినప్పుడు ఈ సమస్యలు వస్తాయి. ఇన్స్పెక్టర్ గారు కొట్టారు, మట్టిలో వచ్చి కొట్టారు, బాగానే ఉంది. మీరు కొట్టిర్రు చేసిండ్రు. ఇందాక చెప్పారు బస్ స్టాండ్ దగ్గరనే జరిగింది. గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళాడు అతను. వెళ్తే వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళు కూడా బాధించారు. ఎందుకంటే మఫ్టీ డ్రెస్లో ఉన్నాడు వాడు. అప్పుడు చెప్పినప్పుడు వాడిని వదిలేయడం కంటే వాడినే తీసుకొని పెద్దలు పోలీస్ స్టేషన్ దగ్గర పోయి, ఇగో మా వాడిని ఇలా కొట్టాడు, ఇప్పుడు మేము ఎవరో అనుకో కొడితే ఇప్పుడు చెప్తున్నాడు మేము ఇన్స్పెక్టర్ అని, నేను పోలీసులో వాడినే చెప్తున్నాడు, అందుకే మీ దగ్గరికి తీసుకొచ్చాము, ఇగో మేము అందరం విట్నెస్గా ఉన్నాము ఇతను చేసిన దానికి అని కనుక చెప్పిండింటే ఆ ఇన్స్పెక్టర్ మళ్ళీ మీ మీదికి తిరుగుబాటు చేసేవాడు కాదు. మీరు వదిలేశారు, పోలీస్ అనగానే భయపడ్డారు. కానీ ఏం చేయాలనేది ఆలోచన చేయలే. అదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్లో ఏం చెప్తుందనే దానికోసమే ఈ సమావేశంలో మిమ్మల్ని ఎందుకు పిలిచాడంటే, మన మీద జరిగిన తర్వాత మనం ఏం చేయాలనేది కూడా అవసరం. అట్లాగే చుండూరు కానీ, కారంచేడులో కానీ, పాదిరికుప్పంలో కానీ, మిగతా చోట కానీ జరిగినప్పుడు ఈ రకమైనటువంటి పోరాటాలు చేశారు కాబట్టి ఇప్పుడు కొంచెం తగ్గింది. అక్కడ లేవని కాదు, తగ్గినాయి. కానీ తెలంగాణలో ఆ రకమైన కార్యక్రమాలు తీసుకోవడంలో చాలా వెనక్కున్నాం మనం. ఇంకా ప్రొఫెసర్లు గారు మిగతా వాళ్ళు కలిసి ఆ విలేజ్ విజిట్ చేసి దాని గురించి చెప్తే కానీ అప్పుడు మనకు అర్థం కావడం లేదు. వాళ్ళు వెళ్ళి ప్రభుత్వం దృష్టికి, పోలీసుల దృష్టికి తీసుకొస్తే అప్పుడు పోలీసులు కూడా పెద్దవాళ్ళు వచ్చారు, ప్రొఫెసర్స్ వచ్చారు, పెద్ద విద్యావంతులు వచ్చారు కాబట్టి అని వాళ్ళు కొంచెం సర్దుమణిగి వచ్చాము. కానీ మీ మీద కోపం మాత్రం ఇంకా పోలేదు వాళ్ళకు, మీ మీద కోపం ఇంకా పోలేదు. కాబట్టి పెద్దవాళ్ళు ఇచ్చే సలహాను కూడా తీసుకొని ఉద్యమాన్ని నిర్మాణం చేస్తేనే ఇవి తగ్గుతాయి. ఇప్పుడు 2-3 గ్రామాల్లో జరిగినాయి, అది అయ్యింది కదా మేము పోయి ఇచ్చేసాం కదా అని ఊరుకుంటే కాదు, అక్కడ ఒక ఉద్యమ కార్యక్రమం జరుగుతూ ఉండాల. చుండూరులో జరిగిన దానికి వాళ్ళని చంపేశారు. ఐలమ్మ అని చెప్తే ఆమెను కూడా చంపేశారు, విట్నెస్గా ఉన్న ఆమెను కూడా. కానీ ఉద్యమాన్ని మొదలుపెట్టి దగ్గరికి వెళ్ళి కంటిన్యూగా జరుగుతూ ఉంటే అప్పుడు కానీ అక్కడ న్యాయం జరగలే. అదే కారంచేడులో జరిగింది. శవాలను తీసుకెళ్ళి ఆ ఊర్లోనే పెట్టారు. అప్పుడు కత్తి పద్మారావు ప్రధాన పాత్ర వహించాడు, బొజ్జ తారకం గారు ప్రధాన పాత్ర వహించారు. తర్వాత ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ ఉన్నట్టు నాగయ్య గారు ప్రధాన పాత్ర వహించి దాన్ని పూర్తిగా మద్దతుగా నిలబడి ఆ యొక్క కార్యక్రమాలు నిర్వహించారు. కాబట్టి ఆ రకమైనటువంటి న్యాయం జరిగింది, ఆ రకమైన చట్టం వచ్చింది. ఆ చట్టం అంతకుముందు ఇంకొకటి ఉంది, లేదని కాదు, కానీ ఆ చట్టాన్ని మారుస్తూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ అనేది వచ్చింది.
అది మన మీద జరిగే నిరోధక చట్టం. అది ఏవైతే మన మీద జరుగుతున్న అత్యాచారాలు దాన్ని నిరోధించడానికి తీసుకొచ్చిన చట్టం. ఆ చట్టం ఏంటిదో మనకు తెలియడం లేదు, ఆ చట్టాన్ని ఎలా ఉపయోగించుకోవడం తెలియడం లేదు. అది ఆ గ్రామంలో కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే కొంతవరకు న్యాయం జరుగుతుంది, కొంతవరకు మన మనుగడ పెరుగుతుంది. ఎంతవరకు అయితే విద్యావంతులుగా ఉన్న వాళ్ళు మీరు ఎవరు కూడా, నేను చెప్తున్నాను, మీ వాళ్ళకు మత్తు పదార్థాలు తాగిచ్చేది మాన్పించండి. మాన్పిస్తేనే మీ లోపల చైతన్యం వస్తుంది, ఆత్మగౌరవం పెరుగుతుంది. ఎప్పుడైతే దానికి లోనవుతారో ఇటువంటి అత్యాచారాలకు గురి కాక తప్పదు మనం. కాబట్టి అది ఆలోచన చేయండి. చివరికి నేను కోరేది మిమ్మల్ని ఒకటే, మీరు ఇంతకాలం ఉన్నట్టుగా ఉంటే మీది అత్యాచారాలు జరుగుతాయి. ఇప్పుడు కూడా ఒక ప్రచారం జరుగుతుంది, దానికి ఎంతమంది మీరు ప్రభావితం అవుతున్నారో తెలియదు. రాముడినే దేవుడిగా తీసుకుందామని ఒక ప్రచారం జరుగుతుంది. మనం కూడా రాముడి వెనకనే పోదాము, ఎందుకు మన గ్రామంలో పెద్ద అని చెప్తున్నారు కదా దాని వెనకనే పోదామని పోతున్నారు. అరే మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు కదా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండు, దాని వెనకాల మమ్మల్ని పొమ్మన్నాడా పోవద్దన్నాడా అనేది తెలుసుకోవాలి. ఆయన దాని వెనకాల వెళ్ళకండి అని చెప్పాడు. వెళ్ళకండి ఏం చెప్పాడు? మీరు ఈ హిందూ మతాన్ని వదిలేయమన్నాడు. చివరికి ఆయన 1956లో చెప్పాడు, బౌద్ధాన్ని తీసుకోమన్నాడు. బౌద్ధం కాకపోతే ముస్లింలకు మారండి, ముస్లిం కాకపోతే క్రిస్టియన్లకు మారండి, లేదా ఇంకొక మతానికి వెళ్ళండి, ఈ హిందూ మతంలోకి వెళ్ళి బయటపడ్డామన్నాడు. ఎంతమంది బయటపడడానికి చదువుకున్న వాళ్ళు కూడా సిద్ధపడతారు, ఆలోచన చేయండి. ఎంతవరకైతే మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన కొంతనైనా మేము పాటిస్తాము, మా ఆత్మగౌరవాన్ని నిలుపుకోవడానికైనా మేము ఉంటాము అని ఎప్పుడైతే మీరు అనుకోరో ఈ అట్రాసిటీస్ జరుగుతూనే ఉంటాయి. సిటీల పక్కకు జరుగుతున్నాయి, ఇందాక చెప్పాడు శంకరు సిటీలో జరుగుతున్నాయని. కాబట్టి ఎంతవరకైతే మనం ప్రతిఘటించమో, ప్రతిఘటన ఎట్లా కొట్టిండు కాబట్టి వాడిని కొడదామని అంటలేను నేను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు కొట్టిండు కాబట్టి నేను కొట్టను నేను చెప్పలే. నీ ఆయుధం ఏంటిది? విద్య, ఈ మతం మార్పిడి, ఈ రెండు నీ ఆయుధాలు. నీకు వచ్చినటువంటి బలం ఏంటిదంటే నీకులో విద్య ఉండాలి, ఈ మతాలకి వెళ్ళి బయటపడాలి. ఎందుకంటే ఏ మతం నిన్ను హింసిస్తూ ఉన్నదో అందులో ఉన్నట్లయితే హింసిస్తూనే ఉంటుంది, దానిలో నుండి బయటపడమన్నాడు. ఒక సందర్భంలో కారంచేడులో జరిగినప్పుడు మన పెద్ద ఆయన చనిపోయిన చూడు, కాదు, విప్లవకారుడు కేజీ సత్యమూర్తి గారు మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆ రోజున ప్రభుత్వం మాకు ఇన్ని లక్షలు ఇస్తుంది చంపినందుకు, మేము దానికి డబుల్గా ఇస్తాము, వాళ్ళని చంపుతాము, మా మీద కూడా మీరు కేసులు పెట్టకండి అన్నాడు ఓపెన్గా సభలో మాట్లాడుతూ. మాకు ఆ రోజున 4 లక్షలు ఇచ్చేది మన వాళ్ళని చంపితే చట్ట ప్రకారం 8 లక్షలు ఇస్తాం వాళ్ళకి, మేము కూడా చంపుతాం, కేసులు పెట్టకండి. రెండోది, వాళ్ళకు అగ్రవర్ణాలకు ఇంకా చట్టం లేదు, మనకైనా ఒక చట్టం ఉంది. ఆ చట్టం కూడా అందుకన్నాడంటే ఆ చట్టం పనిచేయడం లేదు, ఆ చట్టాన్ని అమలుపరచడం లేదు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, కాబట్టి మేము మీకు డబ్బులు ఇస్తాము, చంపుతాము ఓపెన్గా గ్రౌండ్లో అనౌన్స్ చేశాడు. ఏ ప్రభుత్వం కూడా ఆయన మీద కేసు పెట్టలేదు. మరి ఆ దానికి ఆ రకంగా మనం తయారు కావాలి. మేము బతుకుతాము, మాది మేము చేసుకొని బతుకుతాము, మా పిల్లల్ని మేము చదివించుకుంటాం, పిల్లల్ని చదివించుకోవాలా, చదువుకున్న వాళ్ళు ఇంకొకళ్ళని చదువు నేర్పాలా, అప్పుడే దీని మీద ప్రతిఘటన వస్తుంది. దీని నుండి బయటపడినట్లయితే ఈ 4 వర్గాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా బ్రాహ్మణ వర్గం, వాళ్ళ బుద్ధులు కదిలిపోతాయి, వాళ్ళ కాళ్ళు కదిలిపోతాయి. ఎప్పుడైతే ఒక 100 మంది దళితులు మేము మతం మార్చుకుంటున్నామని ప్రకటన చేసి మతం మార్చుకోండి, అప్పుడు హిందూ సమాజంలో ఎంత చలనం వస్తుందో చూడండి. మార్చుకున్న తర్వాత మీ మీద దాడి చేయడానికి భయపడతారు మతం మార్చుకున్న తర్వాత. అది జరిగింది మద్రాసులో, చెన్నైలో జరిగింది అది ఇన్సిడెంట్. మతం మార్చుకున్నారు, గురువులు వెళ్ళారు, వద్దు మీరు వెళ్ళకండి అన్నారు. వాళ్ళు ఇస్లాం మతం తీసుకున్నారు. అక్కడ మతం మార్చుకుంటే అంత కదలిక వచ్చింది. అంటే మతము భారతదేశంలో అంత పనిచేస్తుంది. మిమ్మల్ని కొట్టడానికి, తిట్టడానికి, నరకడానికి కూడా మతమే కారణం. మరి అదే మతంలో ఉంటాం మేము, నరకండి, తిట్టండి, కొట్టండి అని ఎంతకాలం ఉందాం? ఆలోచన చేయాలి. కాబట్టి ఆ రకంగా ఆలోచన చేసి మీ ఆలోచనలో ఏది బాగా అనిపిస్తుందో, బాబాసాహెబ్ అంబేద్కర్ విధానంలో పోతే బాగుంటుందా, లేకపోతే అదే హిందూ సమాజంలో కొట్లాడుకుంటూనే ఉందామా అనేది ఏది బాగుంటుందో ఆలోచన చేయండి. అదే మతంలో ఉండి మేము కొట్లాడతామంటే శక్తివంతులం కావాలి. మరి శక్తివంతులం ఎట్లయితాం మనం అనేది ఆలోచన కూడా చేయండి. అప్పుడే కానీ మనకు న్యాయం జరగదు, మన ఆత్మగౌరవం ఉండదు. ముఖ్యంగా కావాల్సింది ఆత్మగౌరవం అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్, గుర్తుపెట్టుకోండి. మనకేం కావాలా? ఆత్మగౌరవం అనేది ముఖ్యం. తాగేసి పడిపోయి ఉన్నాం అనుకో, ఆత్మగౌరవం ఉన్నట్ట?
నీ ఆత్మగౌరవం కాదు, నీ కుటుంబం యొక్క ఆత్మగౌరవం కూడా పోతుంది అది దానివల్ల. కాబట్టి అది మానేసేయండి, ముందు మానమని చెప్పండి ప్రజలకు అక్కడ. తర్వాత ఆత్మగౌరవం గురించి బోధించండి, బాబాసాహెబ్ గురించి చెప్పండి, అది చెప్తూ బయటపడండి. మతం మార్పిడి అనేది మీరు ఎప్పుడు అనుకుంటారో అప్పుడు చేసుకోండి, ఇప్పుడు ఇమీడియట్ చేయమని అంటలేను మీరు కొట్టినందుకు, మిమ్మల్ని చేసినందుకు. బట్ చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలు శంకర్ తీసుకుంటాడు. శంకర్ ఎంబడి పూర్తిగా మేము ఉంటాము, తప్పకుండా మీ ఆత్మరక్షణ కోసం మేము నిలబడతాము అని తెలుపుతూ జై భీములతో ముగిస్తాం.